Space war silver స్క్రీన్లపై విజువల్ వండర్. స్టార్ వార్స్ వంటి సైన్స్ ఫిక్షన్ సినిమాల్లోని పోరాటాలు ఆడియన్స్ ను సీట్ ఎడ్జ్ లో కూర్చోబెడతాయి. ఈ తరహా యుద్ధాలు రియాలిటీలో జరిగే ఛాన్సే లేదని అందరూ నమ్ముతారు. కానీ నిజమేంటంటే భవిష్యత్తు యుద్ధాలు అంతరిక్షంలోనే జరుగుతాయి. అందుకు ఎంతో సమయం లేదు. ఎందుకంటే ఆల్రెడీ చైనా అంతరిక్ష యుద్ధానికి అవసరమైన ఏర్పాట్లు చేసుకుంది. ఈ షాకింగ్ నిజాన్ని అమెరికా space ఫోర్స్ ఇటీవలే బయటపెట్టింది. చైనా ఒక్కటే కాదు, రష్యా సైతం అంతరిక్షంలో అంతుచిక్కని వ్యూహాలను అమలు చేస్తోందని అనుమానాలు వ్యక్తం చేసింది. తన లెక్క ప్రకారం చైనా, రష్యా అంతరిక్ష యుద్ధాలకు అవసరమైన సామర్థ్యం సంపాదించాయని సంచలన ప్రకటన చేసింది. ఇంతకు అంతరిక్షంలో డ్రాగన్ కుట్రలను యుఎస్ space ఫోర్స్ ఎలా గుర్తించింది? రెండు వేల ఇరవై నాలుగులో చైనా ప్రయోగించిన ఐదు శాటిలైట్లు కక్షలో ఏం చేస్తున్నాయి? టాప్ స్టోరీలో చూద్దాం. యునైటెడ్ స్టేట్స్ space ఫోర్స్ భవిష్యత్తులో అంతరిక్షంలో ఎదురయ్యే సవాళ్లు ఎదుర్కోవడానికి రెండు వేల పంతొమ్మిదిలో డొనాల్డ్ ట్రంప్ ఏర్పాటు చేసిన దళం ఇది. ప్రధానంగా అగ్రరాజ్యానికి బద్ద శత్రువులైన రష్యా, చైనా నుంచి అంతరిక్ష ముప్పులను ఎదుర్కోవడం ఈ దళం విధి. అమెరికాకి అంతరిక్షంలో ఎదురయ్యే ముప్పు ఏముంటుంది అనుకుంటున్నారా? ఫ్యూచర్లో అంతరిక్షమే బ్యాటిల్ గ్రౌండ్ అవుతుంది. ఆల్రెడీ చైనా ఆ దిశగా అడుగులేసిందట. తాజాగా U S space force general Michael Guetlein China top secrets ను బయటపెట్టారు. ఐదు చైనా ఉపగ్రహాల కదలికలు అధునాతన సైనిక వ్యూహాలను సూచిస్తున్నాయని వెల్లడించారు. ఈ కార్యాచరణ ఉపగ్రహాల మధ్య కక్షలో పోరాటాలకు దారితీస్తుందన్నారు. దీన్నే డాగ్ ఫైటింగ్ అంటారని తెలిపారు. అంతేకాదు, అంతరిక్షంలో గమనించిన చైనా ఉపగ్రహాల కార్యకలాపాలను జనరల్ గుట్లిన్ ప్రస్తావించారు. రెండు వేల ఇరవై నాలుగులో చైనా మూడు షిజియాన్ ట్వంటీ ఫోర్ సి ఉపగ్రహాలు, రెండు అంతరిక్ష వస్తువులు Shijian six nought five A by బిలతో వరుస మిషన్లు నిర్వహించింది. ఈ కార్యకలాపాలను భూకక్షలో గుర్తించారు. వీటిని అమెరికా శాటిలైట్లను ధ్వంసం చేయడానికి డిజైన్ చేసినట్లు మైఖేల్ అనుమానిస్తున్నారు. మరోవైపు చైనా, రష్యాలు తమ అంతరిక్ష బలగాలను పెంచుకుంటున్నాయని అమెరికా రక్షణ శాఖ కూడా హెచ్చరించింది. నివేదికల ప్రకారం చైనా ఉపగ్రహాలు భూస్థిర కక్షలో ఉన్న అమెరికన్ శాటిలైట్లను పర్యవేక్షిస్తున్నాయని గుట్లిన్ అన్నారు.
సో స్పేస్లో డ్రాగన్ ఏదో పెద్ద ప్లాన్లోనే ఉంది అనేది అమెరికా అనుమానం. చైనా ఒక్కటే కాదు, రష్యా పైన అగ్రదేశం అవే అనుమానాలు వ్యక్తం చేసింది. రష్యా రెండు వేల ఇరవై నాలుగు మే పదహారున భూదిగువ కక్షలోకి ఉపగ్రహాన్ని ప్రయోగించింది. దానికి స్పేస్లో ఉపగ్రహాలను పేల్చేసే సామర్థ్యం ఉందని Pentagon brigadier general Pat Ryder ఆరోపించారు. అదే కక్షలో ఉన్న తమ ప్రభుత్వ satellite యుఎస్ఏ త్రీ ఫోర్టీన్ ని దెబ్బతీయడానికే రష్యా ఈ చర్యకు దిగిందని అన్నారు. దీనిపై రష్యా క్లారిటీ ఇచ్చింది. Cosmos two five seven six ప్రయోగించిన మాట నిజమేనని, అయితే ఈ ప్రయోగం తమ రక్షణ శాఖ ప్రయోజనాలకే తప్ప మరో ఉద్దేశం లేదని అనింది. కానీ రష్యాని అమెరికా ఇప్పటికీ నమ్మడం లేదు. ఎందుకంటే అంతరిక్షంలో మాస్కో అణ్వాయుధాలను మోహరిస్తున్నట్లు పెంటగాన్ నమ్ముతుంది కాబట్టి. నిజానికి రోదసీలో తిరిగే శాటిలైట్లు అత్యంత ఖరీదైనవి. మానవ మనుగడకు అవే కీలకం. ఒక్క satellite దెబ్బతిన్నా దానివల్ల కలిగే నష్టం ఊహకందని స్థాయిలో ఉంటుంది. అందుకే అంతరిక్ష యుద్ధం అనే ఆలోచనే అత్యంత ఖరీదైందిగా విశ్లేషకులు చెబుతారు. అది జరగకూడదన్నదే ప్రపంచ దేశాల ఆలోచన. కానీ అమెరికా, రష్యా, చైనా తమ శక్తి సామర్థ్యాలతో ఇతర దేశాలపై ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. అంతరిక్షంలో శాటిలైట్లను కూల్చేందుకు తాము కూడా సిద్ధమేననే ప్రకటనలతో భయపెడుతున్నాయి. ఈ మొత్తం ఎపిసోడ్లో అమెరికా ఆందోళనలు అర్థం లేనివేం కాదు. ఎందుకంటే చైనా, రష్యా దగ్గర అంతరిక్ష యుద్ధానికి అవసరమైన ఆయుధాలు ఉన్నాయి. వాటిలో ఏసాట్స్ మొదటి స్థానంలో ఉంటుంది. ఏసాట్స్ గురించి వివరంగా చెప్పాలంటే యాంటీ satellite ఆయుధాలను ఏసాట్స్ గా పిలుస్తారు. ఇంకాస్త అర్థమయ్యేలా చెప్పాలంటే ఉపగ్రహాలను ధ్వంసం లేదా నియంత్రించే ఆయుధాలను ఏసాట్స్ అంటారు. అంటే మిలిటరీ సహా వివిధ ప్రయోజనాల నిమిత్తం అంతరిక్షంలోకి పంపిస్తున్న ఉపగ్రహాలను ఈ ఆయుధాల ద్వారా ధ్వంసం చేసేస్తారు. గతేడాది మాస్కో ప్రయోగించిన Cosmos two five seven six కూడా అలాంటిదే. రెండు రకాలుగా ఏసాట్స్ ను ఉపయోగించి ఉపగ్రహాలను ధ్వంసం చేస్తారు. మొదటిది కక్షలో ఉన్న ఉపగ్రహాలను డ్రోన్లు, బాలిస్టిక్ క్షిపణులు, ఇతర పేలుడు పదార్థాలతో భౌతికంగా ఢీకొట్టించి పేల్చడమైతే, రెండోది సైబర్ అటాక్ ద్వారా satellite ను పనిచేయనివ్వకుండా చేయడం. అంటే సదరు satellite ఫ్రీక్వెన్సీలను ఆపేయడం లాంటిదన్నమాట. ఇది భూమి నుంచి కూడా చేయొచ్చు. కానీ అమెరికా మాత్రం అణ్వస్త్రాల ద్వారా రష్యా అంతకుమించి ఇంకేదో చేయబోతుందని చాలా కాలంగా అనుమానిస్తోంది. ఇప్పుడు చైనా సైతం తమ ఉపగ్రహాలపై నిఘా పెట్టిందని ఆరోపించడం చూస్తుంటే అంతరిక్షంలో జరగకూడనిదేదో జరగబోతున్నట్లే కనిపిస్తోంది.